Hello friends, welcome to my channel Ammu kitchen and vlogs. A curry అయినా సరే టేస్ట్ బాగా రావాలంటే దానికి మెయిన్గా యూజ్ అయ్యేది కారము. కొంతమంది అయితే ముడి కారం యూజ్ చేస్తారండి. మా సైడు ఇలా సాంబార్ కారం ప్రిపేర్ చేసుకుంటాము. సాంబార్ కారం ఆర్ మసాలా కారం. ఈ కారం ప్రిపేర్ చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కరివేపాకు, ధనియాలు, జీలకర్ర, ముడి కారము, చిన్నుల్లిపాయలు, పసుపు, ఉప్పు. ధనియాలు, జీలకర్ర, కరివేపాకు ఈ మూడింటిని విడివిడిగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి మూడు పూర్తిగా చల్లారిన తర్వాత ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఉప్పు రాళ్ళ ఉప్పు తీసుకోవాలండి, లేదంటే సాల్ట్ అయినా తీసుకోవచ్చు. ఇలా మెత్తటి పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మసాలా పౌడర్ని కారంతో కలుపుకుంటున్నాను. ఇవి కలిపేటప్పుడే సాల్ట్ కూడా యాడ్ చేసి కలుపుకుంటున్నాను. నేను సాల్ట్ యాడ్ చేశానండి, కల్లుప్పు అయినా యాడ్ చేసుకోవచ్చు. కల్లుప్పు మెత్తగా పౌడర్ లాగా చేసుకొని కలుపుకోవచ్చు. ఇది ఇంట్లో ఎప్పటికప్పుడు చేసుకునే ప్రాసెస్ అండి. ముడి కారం తీసుకొని ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకొక ప్రాసెస్ వచ్చేసి మనం మిరపకాయల్ని కారం మరిగించేటప్పుడే ధనియాలు, జీలకర్ర, పసుపు కొమ్ములు, ఆవాలు, కొంచెం మెంతులు వేసుకొని మొత్తం ఒకసారి మరిగించుకొని స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు సాల్ట్, కరివేపాకు, చిన్నులపాయలు యాడ్ చేసుకొని కారం అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా ముడి కారాన్ని తెచ్చిపెట్టుకుంటాను, పచ్చడిలోకైనా యూజ్ అవుతుంది కదా. నాకు కావాల్సినప్పుడు సాంబార్ కారం, లేదంటే కొబ్బరి కారము, లేదంటే చట్నీలోకి, పచ్చడిలోకి యూజ్ చేసుకుంటూ ఉంటాను. ఈ సాంబార్ కారాన్ని ఏ కర్రీలో వేసినా చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఏ చట్నీలు, కారాలు, పొడులు లేనప్పుడు ఈ సాంబార్ కారం కొంచెం నెయ్యి వేసుకొని దోశ, ఇడ్లీలోకి తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మా అమ్మమ్మ, తాతయ్య వాళ్ళైతే డైరెక్ట్గా అన్నంలో కూడా తినేవాళ్ళండి. దీంట్లో మసాలాలు కూడా యూజ్ చేస్తాం కాబట్టి సాంబార్ కారం దేంట్లో తిన్నా సరే చాలా టేస్టీగా ఉంటుంది. సాంబార్ కారం అంటే చాలామందికి తెలియదండి, అందుకే నేను మసాలా కారం అంటున్నాను. ఇప్పుడు చున్నులపాయలు యాడ్ చేసుకొని చున్నులపాయలు కూడా కలుపుకుందాము. ఇప్పుడు చున్నులపాయలు వేసుకొని మిక్సీ పట్టుకుందాము. చున్నులపాయలని పొట్టుతో పాటే వేసుకుంటున్నాను. ఇలా కొంచెం బరక బరకగా మిక్సీ పట్టుకున్న తర్వాత కొంచెం కారం కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టినప్పుడు ఇలా వస్తుందండి. దీన్ని వేరొక ప్లేట్లోకి కానీ లేదు సేమ్ దాంట్లో కారంలోకైనా సరే వేసుకోవచ్చు. నేను ఎక్కువ కారం చేయట్లేదు, ఒక హాఫ్ కేజీ కారమే చేస్తున్నాను కాబట్టి సేమ్ దాంట్లోకే వేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ సేమ్ ప్రాసెస్ అండి. కొంచెం చిన్నులపాయలు తీసుకొని కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకొని మళ్ళీ కారం వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా కొంచెం కారము, చిన్నులపాయలు వేసుకుంటూ మొత్తం కారం అంతా కలిసేలాగా చూసుకోవాలి. ఫైనల్గా ఇలా వస్తుందండి. ఈ కారాన్ని ఇప్పుడు చేత్తోనే నలుపుకోవాలి. చిన్నులపాయలు కొంచెం ముద్దు ముద్దుగా తడిగా ఉంటుంది కదా, సో కొంచెం నలుపుకుంటూ కారం మొత్తానికి చిన్నులపాయ పట్టేలాగా చూసుకోవాలి. చేత్తో అయినా చేయొచ్చు, లేదంటే స్పూన్తో అయినా సరే కలుపుకోవచ్చు. మెయిన్గా ఒకటి గుర్తుపెట్టుకోనండి, మనం ఈ సాంబార్ కారం ఆర్ మసాలా కారం ప్రిపేర్ చేసేటప్పుడు ఏ గిన్నెలో వేసినా, మిక్సీ జార్ అయినా సరే, ప్లేట్ అయినా సరే తడిగా మాత్రం ఉండకూడదు. ఈవెన్ మన హ్యాండ్ అయినా సరే తడిగా ఉండకూడదు.
తడి లేకుండా మనం ఈ ప్రాసెస్ చేసామంటే ఎన్ని రోజులైనా సరే ఈ కారం నిల్వ ఉంటుంది. కొంచెం తడి తగిలినా సరే ఈ కారం నిల్వ ఉండదండి, వెంటనే పాడైపోతుంది. ఈ కారంని ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదండి. ఏదైనా ప్లాస్టిక్ డబ్బాలో పెట్టేసుకొని బయట పెట్టేసుకోవచ్చు, లేదంటే జాడీలైనా పెట్టుకోవచ్చు. ఇంట్లోనే ఎంతో ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకునే సాంబార్ కారం are masala కారం రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది కదా? నచ్చితే Ammu kitchen & vlogsని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.